మన కళ్ళ ముందు జీవిస్తున్న పశువులను, మృగాలను, పక్షులను మనం చూస్తున్నప్పుడు ఇవన్నీ కూడా మనిషికి ఉన్నంత జ్ఞానం కలిగినవి కావు. మరి మనిషికి ఎందుకంత జ్ఞానం అంటే, మనిషి దేవుని కుమారుడు, దేవుని నుండి వచ్చినవాడు. దేవుని నుండి వచ్చిన ఈ యొక్క మనిషి దేవుని పోలికగా, దేవుని స్వరూపమందు ఈ లోకంలో గొప్పవాడిగా జీవిస్తున్నాడు. అలాంటి ఈ మనిషి మరి దేవుని మర్చిపోయి బ్రతుకుతున్న జీవితాన్ని మనం చూస్తున్నప్పుడు, మనిషి పాపంతో స్నేహం చేస్తూ లోకంలో వ్యభిచారానికి, దొంగతనాలకి, మోసపూరితమైన ఆలోచనలకు బానిసైపోయి తన శరీరాన్ని మాదక ద్రవ్యాలతో పాడు చేసుకుంటూ దేవుడిచ్చిన శరీరాన్ని, దేవుడిచ్చిన ఆయుష్ కాలాన్ని వ్యర్థంగా ఉపయోగించుకుంటూ చివరికి మరణం పేరుతో నాశనానికి వెళ్ళిపోతున్నారు.